లో ఉన్న వాళ్ళు సెల్యూట్ చేయాలి. జాతీయ జెండా ఆవిష్కరణ అనంతరం కె భారతి ఆర్ఎస్ గౌరవనీయ
ప్రస్తుతం శ్రీ కె మాల్యాద్రి గారు ఆర్ఎస్ఐ దళం ముందుకు సాగి ప్రస్తుతం హెచ్జికేవి విజయ్ కుమార్ గారు. దృశ్యాన్ని మనం ఇప్పుడు కన్నులారా వీక్షిస్తున్నాం.
ముఖ్య అతిథి శ్రీ
PD DRD Ongole.
జిల్లా తలసరి అంచనా ఆదాయం 2,27,140 రూపాయలు ఉండగా 15% వృద్ధి రేటుతో 2028-29కి 4,27,409 రూపాయలకు పెంపొందించేందుకు తగు ప్రణాళికలు తయారు చేయడమైనది. మన జిల్లాలో అందుబాటులో ఉన్న వనరులను ఉపయోగించుకొని రాబోయే 5 సంవత్సరాలలో 15% వృద్ధి రేటు సాధించడానికి తయారు చేసిన డిస్ట్రిక్ట్ విజన్ యాక్షన్ ప్లాన్ రాష్ట్ర స్థాయిలో రెండవ స్థానం పొందింది. అదేవిధంగా జిల్లాలోని 6 నియోజకవర్గాలకు విజన్ యాక్షన్ ప్లాన్ అమలు కొరకు గౌరవ శాసనసభ్యుల వారి అధ్యక్షతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మండల స్థాయిలో కూడా మండల విజన్ యాక్షన్ ప్లాన్ను తయారు చేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు స్వర్ణాంధ్ర సాధనకై ప్రవేశపెట్టిన 10 సూత్రాలు అమలు చేయడం ద్వారా వృద్ధి రేటు సాధించడానికి కృషి చేయడం జరుగుతుంది.